Anti corruption bureau DSP Sridhar నా పేరు. హైదరాబాద్ రేంజ్ వస్తాను. యాక్చువల్లీ మాకు ఒక 3 డేస్ కింద ఒక కాంట్రాక్టర్ చార్మినార్ జోన్లో ఈ మొక్కల విషయం, మొక్కలు నాటినటువంటి కాంట్రాక్టరు అతని బిల్లులు చెల్లించమంటే 44 లక్షల రూపాయల బిల్స్ ఉండే. ఆ బిల్స్ చెల్లించడానికి ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి శేరిలింగంపల్లి జీహెచ్ఎంసీలో పనిచేస్తున్నటువంటి వెంపర్ల శ్రీనివాస్ గారు డిప్యూటీ డైరెక్టర్, ఇతనే అక్కడ కూడా ఇన్ఛార్జ్. కాబట్టి ఆ బిల్స్ కోసం అని చెప్పేసి ఒక 2,20,000 బ్రైబ్ డిమాండ్ చేశాడు. అందులో ఒక 1,50,000 ఆల్రెడీ ఒకసారి 50,000, ఒకసారి 70,000, అలా ఆల్రెడీ 1 lakh, 2 lakh, 1,50,000 వరకు ఆల్రెడీ పే చేశాడు అతను. దాంట్లో ఒక 50,000 ఆన్లైన్ ట్రాన్స్ఫర్ కూడా చేశాడు. ఒక వేరే కాంట్రాక్టర్కు ట్రాన్స్ఫర్ చేయమంటే అక్కడికి ట్రాన్స్ఫర్ చేశాడు. అక్కడి నుంచి మళ్ళీ ఇతనికి వచ్చేసే అమౌంట్. ఫైనల్గా మిగిలినటువంటి 70,000 రూపాయలని ఈ రోజు మార్నింగ్ తీసుకురమ్మని చెప్పేసి నిన్న సాయంత్రం అతనికి ఫోన్ చేశాడు. అతను ఈ రోజు మార్నింగ్ వచ్చేసి నన్ను బలవంత పెడుతున్నారు సార్, డబ్బులు ఇవ్వమని చెప్పేసి అంటే ఇమీడియట్లీ కేసు రిజిస్టర్ చేశాం మేము. ఒక ఇద్దరు మీడియేటర్స్, ఎస్సీ డెవలప్మెంట్ కార్పొరేషన్లో పనిచేస్తున్నటువంటి gazetted officer and non gazetted officer, ఇద్దరు మీడియేటర్స్ పిలిపించుకొని వాళ్ళ సమక్షంలో మేము ప్రొసీడింగ్స్ తయారు చేసుకున్నాక ఇక్కడికి వచ్చాము. ఇక్కడ మేమంతా ట్రాప్ పార్టీస్ బయట నిలబడేసి ఒక కింద ఒక ట్రాప్ పార్టీ ఉంది, ఒక ఫ్లోర్లో ఒక ట్రాప్లో ఉన్నాము. అయితే లాస్ట్ టైం తీసుకున్నప్పుడు లిఫ్ట్లో అతను అమౌంట్ తీసుకున్నాడు అని చెప్పారు. లాస్ట్ టైం ఇచ్చిన 50,000 లిఫ్ట్లో పోతూ పోతూ మధ్యలో తీసుకున్నాడని చెప్పేసి. కాబట్టి ఆ లిఫ్ట్ ఎంట్రీ దగ్గర కూడా అన్ని మా టీమ్స్ అన్ని పకడ్బందీగా పెట్టాము. కానీ ఈసారి లోపలికి ఆఫీస్ లోపలికి వెళ్ళాడు. వెళ్ళినాక ఒక 10 మినిట్స్ అతనితో మాట్లాడాక ఆ 70,000 రూపీస్ని తీసుకొని అతని పక్కన ఉన్నటువంటి డ్రాలో పెట్టుకున్నాడు. పెట్టుకోగానే కంప్లైంట్ మా బయటకు వచ్చి సిగ్నల్ ఇవ్వగానే మేము ఇమీడియట్లీ లోపలికి వెళ్ళిపోయి పట్టుకున్నాం అతన్ని. అతని రెండు చేతులు కూడా ఫినాప్థలిన్ పౌడర్ టెస్ట్ ఉంటుంది ఒకటి, ఆ కెమికల్ టెస్ట్ చేయించాము. రైట్ హ్యాండ్ మాత్రము ఆ పింక్ కలర్ వచ్చేది అది. అంటే రైట్ హ్యాండ్ తోటి అతను యాక్సెప్ట్ చేశాడు అమౌంట్ని. డ్రాలో ఎక్కడైతే పెట్టాడో అక్కడ కూడా ఒక బాక్స్ ఉంది. ఆ బాక్స్ కూడా కడిగితే అది కూడా పింక్ కలర్ వచ్చేది. ఆ అమౌంట్ 70,000 సీజ్ చేశాం. ఇతన్ని ఇప్పుడు అరెస్ట్ చేశాము. ఇతని సీనియర్ ఆఫీసర్స్ని పిలిపించాము. వాళ్ళ ద్వారా అఫీషియల్ ఫేవర్ అది ఏముంది ఏంటనేది ఇంకా ఎంక్వైరీ చేస్తున్నాం.
కాంట్రాక్టర్ పేరు సార్?
లే, కంప్లైంట్ పేరు చెప్పకూడదు అన్నారు, అందుగురించి.